వైసీపీ ప్రభుత్వంలో రౌడీ రాజ్యము, లేకపోతే రాయలసీమ గూండాల రాజ్యము, లేకపోతే ఇంకో రాజ్యము ఇంకో రాజ్యం అని పవన్ కళ్యాణ్ గారు విమర్శించేవారు, చంద్రబాబు గారు విమర్శించేవారు. కానీ ఏదో విశాఖలో ఒక దళిత వైద్యుడు, కొంచెం మానసిక స్థితి సరిగ్గా లేని దళిత వైద్యుడు మరణించిన సంఘటన, లేకపోతే ఆయన ఇబ్బందులు పాలు చేసిన సంఘటన, తర్వాత ఆయన మరణించడం, ఇలాంటివన్నీ కూడా తీవ్రమైన విమర్శలకు దారితీసింది వైసీపీ ప్రభుత్వం మీద. కానీ ఇప్పుడు అంతే అదే స్థాయిలో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారి అనుచరులు కానీ ఎందుకు స్పందించడం లేదు అని ప్రశ్నిస్తుంది. లేరా లం కొడక చంపేస్తాను నా కొడక అంటూ దళిత వైద్యుడు డాక్టర్ ఉమామహేశ్వరరావుపై కాకినాడ జనసేన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దాడి చేసిన విషయము పవన్ కళ్యాణ్ దృష్టికి వచ్చిందా? తప్పకుండా వచ్చే ఉండాలి కదా. అలాగే చంద్రబాబు నాయుడు దృష్టి కూడా వచ్చే ఉంటుంది కదా. కూటమిలో ఒక కీలక పాత్ర వహిస్తున్న జనసేన పార్టీ ఎమ్మెల్యే చేసిన పని, భూతు పురాణాలు ముఖంపై పిడుగుద్దులతో దౌర్జన్యం చేయటం యాక్సెప్టబుల్ అయినా శాసనసభ సభ్యుడు. మెడికోల ఆట స్థలంలో ఎమ్మెల్యే నానాజీ అనుచరులు వీరంగం చేస్తే వారికి మద్దతుగా కాకినాడ ఆర్ఎంసీ గ్రౌండ్కు ఎమ్మెల్యే రావటం సరైనదేనా? శనివారం సెప్టెంబర్ 21 కాకినాడ రంగరాయ వైద్య కళాశాల ఆర్ఎంసీ మైదానంలో జరిగిన ఈ ఘటన గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ముఖ్యంగా దళిత వర్గాల్లో తీవ్ర ఆవేశంతో చర్చ జరుగుతోంది. కాకినాడ రంగరాయ వైద్య కళాశాలకు శ్రీనగర్లో 12 ఎకరాల క్రీడా మైదానం ఉంది. ఇందులో సుమారు 150 గజాల్లో మెడికోల కోసం వాలీబాల్ కోర్టు ఉంది. వైద్య కళాశాల ముందస్తు అనుమతి లేకుండా ఇతరుల క్రీడల కోసం ఆ కోర్టును వినియోగించరాదు. అయితే కొంతకాలంగా కాకినాడ సిటీ రూరల్ ఎమ్మెల్యేలు వనమాడి వెంకటేశ్వరరావు, పంతం నానాజీ అనుచరులమంటూ సుమారు 40 మంది యువకులు వాలీబాల్ కోర్టు వస్తూ మెడికోలపై గొడవకు దిగుతున్నారు. వైద్య విద్యార్థులతో పాటు వాకింగ్ కోసం వచ్చిన మహిళలపై తరచూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. దీనిపై RMC sports vice chairman doctor Umamaheswararao మెడికోలు ఫిర్యాదు చేశారు. ఆయన ఇన్ఛార్జ్ కాబట్టి మేము ఉమామహేశ్వరరావు గారికి మెడికోలు ఫిర్యాదు చేశారు. ఇదే విషయాన్ని వైద్య విద్యార్థులు అటు రంగరాయ యాజమాన్యంతో పాటు నేషనల్ మెడికల్ కౌన్సిల్ NMCకి కూడా ఫిర్యాదు చేశారు. అనుమతి అడిగి అంతలోనే గొడవకు దిగారు. తమ అనుచరులు కోర్టు కోర్టులో ఆడుకునేందుకు అనుమతి ఇవ్వాలని RMC principal DME doctor DSVL నరసింహాన్ని ఇటీవల ఎమ్మెల్యేలు ఇరువురు ఫోన్లో అడిగారు. అందుకు నరసింహం అభ్యంతరం చెబుతూ ఉన్నత స్థాయి కమిటీలో చర్చించి చెబుతానని వారికి చెప్పారు. అయితే ఇంతలో అనుమతి లేకుండానే శనివారం కూటమి ఎమ్మెల్యేల అనుచరులు వాలీబాల్ కోర్టులో ఆటలు ఆడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థులు RMC vice principal doctor Vishnuvardhan, college sports vice chairman forensic HOD doctor Umamaheswararao, forensic assistant professor Satish లో కలిసి ఆర్ఎంసీ గ్రౌండ్ కు చేరుకున్నారు. కోర్టు నుంచి వెళ్లిపోవాలని ఎమ్మెల్యేల అనుచరులు నచ్చజెప్పగా వారు వాగ్వాదానికి దిగారు. అనంతరం ఎమ్మెల్యే అనుచరులు కోర్టు ఖాళీ చేసి వెళ్లిపోయాక ఎమ్మెల్యే నానాజీ తన అనుచరులను వెంటబెట్టుకుని గ్రౌండ్కు వచ్చి డాక్టర్ ఉమామహేశ్వరరావుపై బండబూతులు మొదలుపెట్టి ఆ డాక్టర్ ముఖానికి ఉన్న మాస్కును బలవంతంగా లాగి పిడిగుద్దులు కురిపించారు అని వార్తలు వస్తున్నాయి. మరోమారు తన అనుచరులను అడ్డుకుంటే చంపేస్తానని హెచ్చరించి కూడా వెళ్లారు. ఆ సమయంలో ఇరుపక్షాల గొడవకు దిగడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇంతలో పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులో తీసుకొచ్చారు. ఈ సందర్భంగా పలు ప్రశ్నలు ఆలోచన పరులు లేవనెత్తున్నారు. ఎన్నికల ముందు అమర్నాథ్ గౌడ్ అనే పిల్లవాడిని వెంకటేశ్వర రెడ్డి అనే యువకుడు పెట్రోల్ పోసి చంపాడు ఈ జగన్ రెడ్డి పాలనలో అని గుండెలు బాదుకుంటూ పవన్ కళ్యాణ్ 6 నెలలుగా రాష్ట్రమంతా తిరిగాడు. ఆ వెంకటేశ్వర రెడ్డి చేసింది దుర్మార్గమని వెంటనే జగన్ ప్రభుత్వం జైల్లో పెట్టింది. అయినా విషయం చిమ్మారు. ఇప్పుడు ఏరా లం కొడక చంపేస్తాను నా కొడక అంటూ దళిత వైద్యుడు డాక్టర్ ఉమామహేశ్వరరావుపై కాకినాడ జనసేన రూరల్ ఎమ్మెల్యే నానాజీ దాడి చేశారు. మరి దానికి ఏం చెప్తారు? ఆయన తన సొంత సామాజిక వర్గం కాబట్టి అలాంటివి పెద్దగా పట్టించుకోరా? చూడాలి మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే వారు అంటే దేన్నైనా సమర్థించుకోగలరు, దేన్నైనా మంచిది చెడుగాను చెడును మంచిగా ప్రొజెక్ట్ చేసే శక్తియుక్తులు వారిద్దరికి బాగా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం.